యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్సహరం ఉద్వాసయామి. ఈ పట్టు.
ఒక్కరికి కూడా భోజనం ఏర్పాటు చేశారు.
జై కాళీ, జై కాళీ, జై దుర్గా, జై దుర్గా, జై.
Hi friends, welcome to Ismart Aruna vlog. నవరాత్రుల్లో భాగంగా తొమ్మిదో రోజు అమ్మవారి అవతారం, అలాగే ఈ రోజు మా ఊర్లో జరిగిన కన్నెపిల్లల పూజ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అసలు కన్నెపిల్లల పూజ అంటే ఏంటి, ఆ పూజ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో ప్రతిదీ వివరంగా చెప్తూ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ యథావిధిగా ఇంట్లో కుంకుమ పూజ చేసుకుని ఈ రోజు కూడా నేను పూజ చేసుకోవడానికి టెంపుల్కి అయితే వచ్చేసాను. ముందుగా విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ అయింది. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అవతారంలో అందరికీ దర్శనమిస్తున్నారు. దుర్గాదేవి అవతారం అంటే అమ్మవారు కన్నెపిల్ల అవతారంలో మనకి దర్శనమిస్తారండి. కన్నెపిల్ల అంటే మెచ్యూర్ అవని పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల్ని మా ఊరు సైడ్ కన్నెపిల్లలు అంటారు. ఆ పిల్లల చేత ఈ రోజు అయితే పూజ చేయిస్తారు. అంటే పుష్పవతి అవ్వని ప్రతి ఆడపిల్ల ఈ పూజ అయితే చేయించుకుంటుంది. ఈ పూజ నాకు తెలిసి మా ఊరు సైడ్ మాత్రమే చేయిస్తారండి. ఎందుకంటే వైజాగ్లో ఎప్పుడు కూడా ఈ పూజ గురించి అయితే నేను వినలేదు. అలాగే చూడండి ఎంత చిన్న చిన్న పిల్లలైతే ఈ పూజ చేయించుకోవడానికి వచ్చారో. అలాగే టెంపుల్ అయితే పట్టలేదనమాట, పిల్లలతో నిండిపోయిందండి. బయట లోపల అలాగే పక్కన ఇంకా ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ కూడా ఈ పిల్లల కోసం అన్నీ అరేంజ్ చేశారండి. ముందుగా ఈ పూజ చేయించుకోవడానికి వచ్చిన కన్నె పిల్లలందరి చేత గ్రామోత్సవం అయితే నిర్వహిస్తారు. డప్పులు, మంగళ వాయిద్యాలు, అలాగే ఈ బాణసంచా కాలుస్తూ ఈ పిల్లల్ని కొన్ని వీధులు అయితే ఊరేగిస్తారండి. మరి ఊరంతా తిప్పరు కానీ, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఏమి తినకుండా వస్తారు కాబట్టి కొంచెం కొన్ని వీధులు అయితే తిప్పేసి పిల్లల్ని అయితే తీసుకుని వస్తారండి. ఇంకా వచ్చిన పిల్లలందరికీ కూడా ఈ విధంగా కాళ్ళు అయితే కడుగుతారు. కాళ్ళు కడిగిన తర్వాత లోపలికి అయితే పంపిస్తారండి. ఎంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారో చూడండి. నేను ఆ చిన్నపిల్లలందరూ కూడా పూజ ఎలా చేశారనేది కూడా నేను అన్నీ చూపిస్తానండి. చాలా చక్కగా చేశారండి. చిన్నప్పుడు ఈ పూజ నేను కూడా చేయించుకున్నాను. ఈ విధంగా మూడు సంవత్సరాలని, ఐదు సంవత్సరాలని ఈ కన్నెపిల్లల పూజ అయితే చేయించుకుంటారండి. ఎవరికి వీలు కుదిరినంత సంవత్సరాలు వాళ్ళైతే చేయించుకుంటూ ఉంటారు. అసలు ఈ పూజ చేయించుకోవడానికి నాలుగైదు సంవత్సరాల పిల్లలు కూడా వచ్చారండి. నాకు అదే చూడముచ్చటగా అనిపించింది అనమాట. ఎంత చక్కగా రెడీ అయ్యి పిల్లలందరూ వచ్చారో. ఇంకా వాళ్ళందరినీ చూస్తుంటే చాలా మురిసిపోయాను అనమాట. ఆడపిల్లలు ఎక్కడున్నా చాలా అందంగా కలగా ఉంటుంది కదా, అందుకే గుడి అంతా కూడా చాలా కలగా ఉంది. అలాగే ఈ పిల్లలకి పూజ చేయించుకోవడానికి వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా వచ్చారు. అంటే చిన్న చిన్న పిల్లలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పూజ ఎలా చేయాలని తెలియదు కాబట్టి వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా కూర్చుని పూజ అయితే చేయిస్తూ ఉంటారు.
నేనైతే మా మేనకోడల్ని అయితే తీసుకొచ్చాను. ఇంకా దానికి పూజ చేయిస్తూ వీడియో అయితే తీస్తున్నానండి. చూడండి పిల్లలందరూ కూడా చేస్తున్నారు, పక్కన వాళ్ళు పెద్దవాళ్ళు కూడా అన్నీ కూడా వాళ్ళకి చెప్పుతూ చేయిస్తున్నారండి. అలాగే చిన్న చిన్న పిల్లలందరూ పూజకు వస్తారు కదా, వాళ్ళు ఎక్కడ నీరసపడకుండా, అలాగే వచ్చిన పెద్దవాళ్ళకి కూడా చూడండి మా ఊర్లో అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేస్తారని చెప్పాను కదా. కూల్ డ్రింక్స్ అయితే ఇస్తున్నారండి ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే నీరసపడిపోతారు అని చెప్పి. అలాగే ఈ అమ్మాయి చూడండి, దీనికి ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి, ఎంత చక్కగా పూజ చేసుకుంటుందో. ఇంక ఈ డ్రింక్స్ అయితే ముందు ఇచ్చారు, కానీ విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత పిల్లలందరూ తాగడం కోసం అందరూ పక్కన పెట్టుకొని ఉంచుకున్నారు. అలాగే పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా ఇచ్చారండి. ముందుగా పెద్దవాళ్ళకి ఏ విధంగా అయితే విఘ్నేశ్వరుడు పూజ చేయిస్తారో అలాగే పిల్లల చేత కూడా ముందుగా విఘ్నేశ్వరుడు పూజ అయితే చేయించారండి. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేయించారు. చూడండి ఎంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారో. అలాగే గుడి కమిటీ వాళ్ళే పిల్లలందరికీ కూడా మారేడు పత్రి కూడా ఇచ్చారు. మారేడు పత్రితో కూడా పూజ చేయించుకోమని అన్నీ కూడా చాలా చక్కగా అరేంజ్ చేస్తారండి గుడి కమిటీ వాళ్ళు. పిల్లలు ఎక్కడా నీరసపడిపోకూడదని వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అందిస్తూనే ఉంటారు. అలాగే ఇది చూడండి ఎంత చక్కగా దేవుడికి పూజ అయితే చేసుకుంటుందో, అందుకే దాన్ని అలా వీడియో తీస్తూ కూర్చున్నాను. ఇది మా మేనత్త గారు మనవరాలు అనమాట, అందుకే దాన్ని అలా అంత చక్కగా వీడియో అయితే తీశాను. ఆ అమ్మాయి అనే కాదండి, ఎక్కడికక్కడ చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎలా చేస్తారా పూజ అనుకుంటూ అలా వీడియో తీస్తూ చూస్తున్నాను అనమాట. అందరూ కూడా బాగానే చేసుకుంటున్నారు ఓపికగా. అసలు ఏమీ తినకుండా వచ్చి పూజ చేసుకుంటారండి. అంటే ఇంటి దగ్గర ఏమైనా పాలు అలాంటివి తాగేసి వస్తారు తప్ప పిల్లలు ఎవ్వరు కూడా ఏమీ తినరండి. తినకుండా వచ్చి ఈ పూజ అయితే చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ కన్నెపిల్లల పూజ వీడియో వ్లాగ్ అనేది పెట్టానండి. ఇంకా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా అన్నీ క్లియర్గా తీద్దామని చెప్పి మళ్ళీ వీడియో అయితే తీస్తున్నానండి. మొత్తం టెంపుల్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట పిల్లలతో. లోపలంతా ఫుల్ అయిపోయింది, బయట అంతా కూడా కూర్చున్నారండి. చాలా చక్కగా చేసుకుంటున్నారు అమ్మాయిలు అందరూ ఒకే చోట కూర్చుని. ఈ అవకాశం ఓన్లీ ఆడపిల్లలకి మాత్రమే కాబట్టి. అలాగే ముందు రోజు అయితే సరస్వతి అవతారంలో అమ్మవారు దర్శనం ఇచ్చారు కాబట్టి అప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి సరస్వతి పూజ అయితే చేయించుకున్నారు. నేనైతే ఇంక వీడియో తీయడానికి రాలేదండి. ఉదయం మా అబ్బాయిని తీసుకెళ్ళి పూజ చేయించాను కాబట్టి మళ్ళీ వీడియో తీయడానికి అయితే రాలేదు. ఇంక ఇప్పుడైతే మేనగోళ్ళని తీసుకొచ్చాను కాబట్టి ఇంక వీడియో తీసే అవకాశం కలిగింది. అలాగే పిల్లలందరినీ చక్కగా ఒకే చోట కూర్చుని పూజ చేసుకుంటుంటే వీడియో తీసే అవకాశం కూడా నాకు వచ్చింది. అలాగే ఈ కన్య పిల్లల పూజ అనేది మీ ఊరు సైడ్ కూడా చేస్తారా? ఒకవేళ చేస్తున్నట్లయితే నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అంటే ఎక్కడ వరకు ఈ పూజ అనేది జరిపిస్తారు అనేది నాకు తెలియదు. అంటే వైజాగ్లో చెయ్యరని తెలుసు, ఇంకా చాలా ఏరియాలు ఉంటాయి కదా, అక్కడ కూడా చేస్తారా చెయ్యరా అనేది నాకు ఒక డౌట్ అయితే ఉందండి. అందుకే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా వేరే ఏరియా నుంచి చూస్తున్నట్లయితే మీ ఊర్లో ఇలాంటి పూజ ఉంటుందా లేదా అనేది నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అంటే ఎవరికైనా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది కదా, మా ఊరు సైడ్ మాత్రమే ఈ పూజ చేస్తారా లేదా ఇంకా వేరే జిల్లాలు వేరే ఊర్లు ఉంటాయి కదా, అక్కడ కూడా చేస్తారనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా అని చెప్పి అడుగుతున్నానండి. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఊర్లో మాత్రం అంటే మా ఇంచుమించు మా మండలంలో అన్ని దిక్కులా కూడా ఈ పూజ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంక చూసారా, ఒకసారి అయితే డ్రింక్స్ అందించారు కదా, ఇంకా పిల్లలకి వినాయకుడి పూజ అయ్యాక డ్రింక్స్ అయితే తాగేశారండి. మళ్ళీ వాటర్ ప్యాకెట్లు కూడా అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏది కావాలనేది దగ్గరికి మన దగ్గరికి తీసుకొచ్చి అయితే అన్నీ కూడా ఈ గుడి కమిటీ వాళ్ళు అయితే చాలా చక్కగా అందిస్తున్నారండి. ఇంకా పూజ అయితే పూర్తయింది. పిల్లలందరికీ కూడా మంత్రపుష్పం అయితే చెబుతున్నారు. ఇంకా పూజ పూర్తయిన తర్వాత పిల్లలందరినీ తీసుకెళ్ళి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకళ్ళు భోజనాలు పెడుతూ ఉంటారండి. అంటే ఈ కన్య పిల్లలకి, అలాగే పిల్లలతో పాటు వచ్చిన పెద్దవాళ్ళకి కూడా భోజనం పెడతారు. ఇంకా భోజనాలకి అయితే వెళ్ళాలి. ఈలోగా పూజ పూర్తయిన తర్వాత పిల్లల కోసం ఈ బిస్కెట్లు అయితే ఇస్తున్నారండి. మార్నింగ్ నుంచి ఏమి తినకుండా ఉంటారు కదా, పూజ అనేది నైన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యింది. పూజ అయ్యేసరికి లెవెన్ అయ్యింది. ఇంకప్పుడు పిల్లల కోసం ఈ బిస్కెట్స్ అయితే ఇస్తున్నారండి. బిస్కెట్స్తో పాటు బయట పాలు కూడా సప్లై చేస్తున్నారు. ఇంకా మా ఇప్పుడు బిస్కెట్లు పాలు తాగేసిన తర్వాత పిల్లలందరినీ తీసుకుని ఎవరో ఒకరు ప్రతి సంవత్సరం భోజనాలు పెడతారని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా పాలు అనేది పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా ఇస్తున్నారండి. ఇదే మా ఊర్లో ఉన్న టెంపుల్ అండి. ఈ టెంపుల్ చూడండి ఎంత కళకళలాడుతుందో పిల్లలతో అలాగే పెద్దవాళ్ళతోటి. ఇంకా భోజనాలకి ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు పెడతారు కదా, వాళ్ళ ఇంటికి అయితే పిల్లల్ని తీసుకుని వెళ్తారు. ఇలా భోజనాలు పెట్టేవాళ్ళు కూడా ముందు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు బుక్ చేసుకుని ఉంచుకోవాలండి. ఆ విధంగా పిల్లలకి భోజనాలు పెట్టడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ పిల్లల్ని అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. ఇంక వచ్చిన పిల్లలందరికీ కూడా కాళ్ళు కడిగి పసుపు రాసి పారాని పెడతారండి. చిన్నపిల్లలు కదా, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని అనుకోరండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పిల్లల్ని ఆ అమ్మవారి రూపంగానే భావిస్తారండి. అలా వెళ్ళిన పిల్లలందరికీ కూడా పసుపు రాసి పారాని అయితే పెడతారండి. ఈ విధంగా ఒక్కళ్ళే కాదు, ఒక ఐదు ఆరు బ్యాచ్ అయితే ఉంటారు. ఎందుకంటే వెళ్ళే పిల్లలు వంద మందికి పైగా ఉంటారండి. మరి అందరికీ ఒకేసారి పసుపు రాసి పారాని పెట్టాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఒకళ్ళు కాకుండా ఒక ఐదు ఆరుగురు అయితే ఈ విధంగా పసుపు రాసే వాళ్ళు ఒకళ్ళు, పారాని పెట్టేవాళ్ళు ఒకళ్ళు అయితే ఉంటారండి. పసుపు పారాని రాసిన తర్వాత పిల్లలందరికీ ఒకే దగ్గర కూర్చోబెట్టి బంతి భోజనంలో ఏర్పాటు చేస్తారు. వీళ్ళైతే టేబుల్స్ వేశారు, కొంచెం మంది కింద కూర్చోబెట్టి భోజనాలు పెడతారండి. ఇంక ఇప్పుడు పిల్లలు కూడా కింద కూర్చొని తినలేకపోతున్నారు కదా, అందుకని ఇక్కడ టేబుల్స్ అయితే అరేంజ్ చేసేసారు. ఈ భోజనాలు ఏంటంటే ముందుగా ఒక నూట ఒక్క మంది పిల్లలకైతే పెడతారు. అంటే నూట ఒక్క దేవతలుగా భావించి నూట ఒక్క మంది పిల్లలకి ఒకేసారి ఇలా బంతి భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారండి. మన ఇంట్లో ఖాళీ ఉంటే ఈ నూట ఒక్క మంది పిల్లలకి ఒకేసారి తినే ప్లేస్ ఉంటే ఇంట్లో భోజనాలు పెడతారు. లేదా ఒక తొమ్మిదికి పదకొండు మందికి ఇంట్లో పెట్టుకుని తర్వాత ఇలా టెంట్ వేసి అక్కడైతే ఈ భోజనాలు వేస్తారండి. ముందుగా ఏంటంటే వండిన పదార్థాలన్నింటినీ కూడా ఆకులో వడ్డిస్తారు. అలా వడ్డించిన తర్వాతే పిల్లల్ని అందరినీ కూడా భుజించమని ఆ భోజనాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చెప్తారండి. వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాతే పిల్లలైతే ఈ భోజనాలు భుజించాలి.
జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై కాళీ, జై కాళీ, జై దుర్గా భవానీ మాతకు జై, దుర్గా భవానీ మాతకు జై, దుర్గా భవానీ మాతకు జై, దుర్గా భవానీ మాతకు జై, దుర్గా జై జై దుర్గా భవానీ మాతకు.
అలా దుర్గమ్మవారి భజన చేసిన తర్వాత హారతి కొండెక్కిన తర్వాత పిల్లలందరూ కూడా ఒకేసారి భుజించడం అయితే మొదలు పెడతారండి. ఈ విధంగా నూట ఒక్క మంది పిల్లలు కూడా ఒకే దగ్గర కూర్చుని భోజనాలు అయితే చేస్తారు. వాళ్ళకి ఏది కావాల్సిన అన్నీ కూడా అమ్మవారి స్వరూపంగా భావించి దగ్గరికి వచ్చి వాళ్ళే వడ్డిస్తూ ఉంటారండి. ఈ విధంగా పిల్లలు భుజించిన తర్వాత కూడా వెళ్ళిన పెద్దవాళ్ళకి కూడా భోజనాలు అయితే వాళ్ళే పెడతారు. అందుకే పిల్లలతో ముందు పిల్లలకి పెడతారండి. ఎందుకంటే ముందు అమ్మవారి స్వరూపంగా భావిస్తారు కాబట్టి పిల్లలందరూ భుజించిన తర్వాత ఇంకొక వైపు పెద్దవాళ్ళకి కూడా బయట బబ్బీ అయితే పెడతారు. కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తినలేరేమో అని చెప్పి వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళకి భోజనాలు అయిన తర్వాత పెద్దవాళ్ళు కూడా భుజిస్తారండి. ఈ నూట ఒక్క మంది పిల్లల కన్నా ఎక్కువ మంది పిల్లలు వచ్చినా ఈ బంతి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పిల్లలకి కూడా మళ్ళీ ఇంకొకసారి భోజనాలు అయితే వడ్డిస్తారండి. ఈ నూట ఒక్క మంది పిల్లలు అయితే కంపల్సరీ రావాలన్నమాట. ఒకవేళ వాళ్ళు రాకపోతే ఎవరైనా పిల్లల్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి భోజనాలు అయితే పెడతారు. ఇంకా భోజనాలు అయిన తర్వాత చేతులు కూడా ఈ భోజనాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే అమ్మవారి చేతులు కడిగి ఆకులు అయితే తీస్తారు. ఇంకా భోజనాలు అయిన తర్వాత ఈ నూట ఒక్క మంది పిల్లలకి, అదే ఇంకా ఎక్కువ మంది పిల్లలు ఉన్న పిల్లలందరికీ కూడా బొట్టు పెట్టి తాంబూలాలు అయితే ఈ భోజనాలు పెట్టిన వాళ్ళే ఇస్తారండి. ఈ విధంగా మా ఊర్లో ప్రతి సంవత్సరం కూడా ఆ దుర్గాదేవి అవతారంలో ఉన్నప్పుడు ఈ కన్యపిల్లల పూజ అయితే నిర్వహిస్తారు. ఇంకా పిల్లలతో పాటు బయట పెద్దవాళ్ళకి అయితే బప్పి పెట్టారని చెప్పాను కదా, ఇంకా పెద్దవాళ్ళు కూడా భోజనాలు చేసి ఇంటికైతే వెళ్తారు. ఇంకా మధ్యాహ్నం అయితే ఈ విధంగా కన్యపిల్లల పూజ అయితే పూర్తయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఈరోజు నేను రవ్వ కేసరి అయితే చేశానండి అమ్మవారికి నైవేద్యంగా. నేనైతే వేరే నైవేద్యం చేద్దాం అనుకున్నాను. ఇంక ఈరోజు ఈ పూజ హడావుడిలో లేట్ అయిపోవడం వల్ల ఇంకా రవ్వ కేసరి తొందరగా అవుతుందని చెప్పి అది చేసేసి ఇంట్లో దుర్గా అష్టోత్తరం చదువుకుని కుంకుమ పూజ అయితే చేసుకుని మళ్ళీ టెంపుల్కి అయితే ప్రసాదం తీసుకుని వెళ్ళానండి. ఇంకా అమ్మవారికి ఎప్పుడులాగే ఈరోజు కూడా మేము వెళ్ళేసరికి ధూపం అయితే వేశారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏదో ఒక నైవేద్యం అయితే అమ్మవారికి తీసుకొస్తూ ఉంటారండి, పూజ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే ఈరోజు అమ్మవారికి ఇంకా రవ్వకేసరి నైవేద్యం పెట్టేసి తర్వాత ఈరోజు కూడా నక్షత్ర హారతి వెలిగించే అదృష్టం అయితే కలిగింది. అలాగే హారతి చూసే అదృష్టం కూడా కలిగిందండి. ఇంకా మీరు కూడా ఈ హారతిని చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో. నవరాత్రుల్లో పదో రోజు వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye friends.
Sai Bhavani Govind box Sai Bhavani Govind box.